Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 96. కానీ రిషి, ఒక్కసారి ఆలోచించు. నిన్ను తను మనస్ఫూర్తిగా కావాలనుకుంటుంది. అవని నీ లైఫ్లో ఉంటే నువ్వు ఖచ్చితంగా మామూలు మనిషిలా బ్రతుకుతావు, సంతోషంగా ఉంటావు అని అన్నాడు మాధవ్. నేను ఉంటాను, ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు. తనైతే ఉండదు. రిషి పెదవుల మీద నవ్వు. అదేంటో మాధవ్కి అర్థం కాలేదు. కానీ త్వరలోనే అవని వల్ల రిషిలో మార్పు వస్తుందని మాధవ్ నమ్మాడు. జరిగిందంతా అవనికి చెప్పాడు. ఇది అవని జరిగింది. నీ మీద వాడికి మంచి ఒపీనియన్ ఉంది. కావాలని నిన్ను దూరం చేసుకుంటున్నాడు. నీకోసమే నిన్ను దూరం చేసుకుంటున్నాడు. కానీ పిచ్చివాడిలా ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు అని మాధవ్ అన్నాడు. అతని మాటలు విన్న తర్వాత నవ్వాలో ఏడవాలో నాకైతే అర్థం కాలేదు అసలు. ఒపీనియన్ అయితే ఉంది, కానీ నా మీద ఇసమంతైనా ఏ ఫీలింగ్ కలగలేదు. అందులోనూ ఈ మధ్య మరీ నచ్చడం లేదు అతనికి నేను. మాధవ్, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. తనని ఎలాగైనా ఇంటికి రప్పించేలా చేయండి ప్లీజ్. మీరు ఎలాగైనా ఈ పని చేయాలి అన్నాను. అవని, రిషి ఫోన్ కలుస్తోంది. ఇదంతా నీ మీద ఆధారపడి ఉంటుంది. నా మాట వినడువాడు. నువ్వు ఒక్కసారి కాల్ చేయవని అని అన్నాడు మాధవ్. ఆల్రెడీ నేను మాట్లాడాను మాధవ్, కానీ అతను అతను అంటూ ఏడ్చేశాను నేను. ప్లీజ్ అవని, ఇంకొకసారి ప్రయత్నించు. నా ఫ్రెండ్ ఏదో ఒకటి చేసి ఆపుతాడు. వాడు ఇంకా ఎయిర్పోర్ట్కి కూడా వెళ్ళలేదు. వాడి ఫ్లైట్కి ఇంకా అరగంట టైం ఉంది అని మాధవ్ అంటుంటే, గంట టైం ఉందా? అయితే నేను ఇప్పుడే ఎయిర్పోర్ట్కి బయలుదేరతాను. ఎలాగైనా తనని బ్రతిమాలి తీసుకొస్తాను. Thank you Madhav అని నేను వెంటనే కాల్ కట్ చేసి ఫోన్ తీసుకుని బయటికి పరిగెత్తాను. మా గది తలుపు తీయగానే ఎదురుగా కనిపించిన సందీప్ని చూసి హతాశురాలనయ్యాను నేను. సందీప్, అస్పష్టంగా వచ్చాయి నా మాటలు. ఒకసారి నా శరీరం స్వేదంతో నిండిపోయింది. బొమ్మలా బిగుసుకుపోయి నిలబడ్డాను నేను. సందీప్ ఎలాంటివాడో నాకు తెలుసు. అసలే దెబ్బతిని ఉన్నాడు. పగబట్టిన పాము లాంటివాడు సందీప్. హలో అవని, బావున్నావా అంటూ నవ్వుతూ ఆ గది ముందు అటూ ఇటూ తిరుగుతూ అన్నాడు. మాట్లాడుకుందాంరా అంటూ నా చేతిని పట్టుకుని బయటికి లాగాడు సందీప్. ముందుకు పడబోయి తమాయించుకున్నాను నేను. సందీప్, నువ్వేంటిక్కడా? అతని చేతిని విదిలించి కొట్టి అడిగాను నేను. గట్టిగా నవ్వి, నీకోసమే వచ్చాను అవని, ఇంకా తెలియడం లేదా అని రాక్షసంగా నవ్వుతూ అన్నాడు సందీప్. నువ్వు ఎక్కడికొచ్చావో నీకన్నా అర్థమవుతుందా? నా హస్బెండ్కి తెలిస్తే నిన్ను చంపేస్తాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేను మాట్లాడుతూనే సందీప్ని గమనించాను.
అతని చేతులకి చొక్కాకి అంటుకున్న ఉన్న బ్లడ్ చూడగానే ఉలిక్కిపడ్డాను నేను. నీ మొగుడు గురించి ఎంత గొప్పగా చెబుతున్నా, వాడిక్కడ లేడు అనే కదా నేను ఇంత ధైర్యంగా వచ్చాను. ఏదో బిల్డింగ్కి రంగులు వేస్తూ దాని దగ్గరున్నాడు. నేను వచ్చిన సంగతి వాడికే తెలియదు. ఈలోపు నా పని కానించుకొని వెళ్ళిపోతాను. సందీప్ కళ్ళు క్రూరత్వంతో నిండిపోయాయి. భయంగా చూశాను అతడి వంక నేను. సందీప్ మాటల్లో రిషి దగ్గరలోనే ఉన్నట్టు అర్థమైంది నాకు. వెంటనే రీసెంట్ నెంబర్ మీద క్లిక్ చేశాను. గాడ్, రిషి లిఫ్ట్ చేయలేదు. నా చేతిలో ఫోన్ లాక్కొని పక్కకి విసిరేశాడు సందీప్. ఉలిక్కి పడ్డాను నేను. అదెళ్ళి దూరంగా పడింది. నాకున్న ఒకే ఒక హోప్ పోయింది. ఇక వీడి చేతుల్లో నేను బలవ్వాల్సిందేనా? చచ్చినా జరగదు అది. సందీప్, అసలు నువ్వెందుకొచ్చావు? అలా రా, కూర్చుని మాట్లాడుకుందాం అని అన్నాను నేను. పదా పదా అంటూ మెట్ల వైపుకి నడిచాడు సందీప్. కిందకి వెళ్తే కనీసం పారిపోవచ్చు అనే ఆలోచన నాది. అతడు 2 మెట్లు దిగగానే ఆలోచిస్తూ వెనక నడిచి కిందకి చూడగా శాంతమ్మ కింద పడిపోయి కనిపించింది నాకు. నా కన్నులు వెడల్పోయాయి ఆవిడ్ని చూసి. భయంతో వణికిపోయాను ఆ దృశ్యం చూసి. ఆమె తలకి దెబ్బ తగిలి రక్తం అరచేయి వెడల్పున పరుచుకుని ఉంది. శాంతమ్మ స్పృహ తప్పి ఉంది. ఒక్కసారిగా కళ్ళు గిర్రున తిరిగాయి. రైలింగ్ పట్టుకుని బిగుసుకుపోయి నిలబడి ఉన్నాను నేను. రావని అక్కడే ఆగిపోయావేం అని అంటున్న సందీప్ మాటల్లో నవ్వులో అదే క్రూరత్వం. గజగజ వణికిపోయాను నేను. నీ మొగుడొస్తాడని ఆశపడుకో, వాడు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి ఉంటాడు అని నవ్వాడు. ముందుకి నడిచినట్టుగా అడుగు ముందుకు వేశాను. సందీప్ చూపు, అతని అడుగులు ముందుకు మళ్ళాయి. మెల్లిగా ఒక్కొక్క అడుగు వెనక్కి వేసి గదిలోకి పరుగు పెట్టాను. సందీప్ చూడలేదు. అప్పటికే గదిలోకి వెళ్ళిపోయి తలుపులు వేస్తుండగా వెనక్కి తిరిగి చూశాడు నా వైపు. ఉలిక్కిపడి తలుపులు వేసి గడియ పెట్టాను. వాడి ముఖంలో కసి, కోపం నా చూపులు దాటిపోలేదు. భయం ఎక్కువైపోయింది నాలో. గబుక్కున బాల్కనీలోకి పరుగుపెట్టి కిందకి చూశాను. వాచ్మెన్ అలికిడి కూడా లేదు నాకు. ఈ సందీప్ వాళ్ళనేమి చేశాడో, ఫోన్ కూడా లేదు. ఇక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలి? సందీప్ తలుపు కొట్టి గట్టిగా పిలుస్తున్నాడు. నేను ప్రతిసారి ఉలిక్కి పడుతూనే ఉన్నాను. ఈ వెధవ దగ్గర నుంచి తప్పించుకునే మార్గం కనబడట్లేదు. వెంటనే రిషి ఫోన్ నా దగ్గర ఉన్నట్టు గుర్తొచ్చింది. గబుక్కున అది తీసుకుని చూడగానే అందులో సిమ్ లేదు. వాట్సాప్ కనిపించగానే రిషి మొబైల్కి మెసేజ్ చేశాను.
వైఫై కాల్ ట్రై చేశాను, అయినా ఉపయోగం లేదు. కాల్ కనెక్ట్ అవ్వలేదు. తలుపులు బద్దలు కొడుతున్నాడు ఒకవైపు సందీప్ ఏమో. కాసేపట్లో తెరుచుకునేలా ఉన్నాయి. వెంటనే స్టూల్ పెట్టేశాను తలుపుకి. అయినా అది అదురుతోంది సందీప్ దెబ్బకి. ఏయ్ అవని, ఈరోజు నా నుంచి నువ్వు తప్పించుకోలేవు. బయటికి రాకపోతే నేనే లోపలికొస్తాను. నా చేతులారా నీ జీవితం నాశనం చేస్తాను, కసిదీరా చంపేస్తాను అని సందీప్ అంటున్న మాటలు ఎంత కోపంగా కసిగా ఉన్నాయో నాకు అర్థమవుతూనే ఉంది. సందీప్ తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికి వచ్చేశాడు. రిషి ఫోన్ టక్కున దాచాను. ఇప్పుడు ఎక్కడికి తప్పించుకుంటావే అని నా దగ్గరికి వస్తుండగా వెనక్కి వెనక్కి అడుగులు వేశాను సందీప్ నుంచి తప్పించుకుంటూ. సందీప్ చేతిలో నా చీర చిక్కుకుంది. చావనైనా చస్తాను గాని ఇతనికి మాత్రం దక్కను అనుకున్నాను నేను. చీర నా నుంచి ఊడిపోయింది. పుస్తకాల ర్యాక్ నుంచి పుస్తకాలు ఒక్కొక్కటి విసిరాను. అయినా ఉపయోగం లేదు. గబుక్కును నన్ను పట్టుకొని ముఖం ముందుకు తెస్తుండగా అతని చెంప మీద గట్టిగా కొట్టేశాను. మనిషి నుంచి మృగమయ్యాడు సందీప్ ఆ క్షణం. ఈ మృగం నుంచి ఎలా తప్పించుకోవాలి నాకు అర్థం కాలేదు. సందీప్ని ఇష్టం వచ్చినట్టు కొట్టి రక్కి దూరం పారిపోవాలని చూశాను. సందీప్ ఏదో తీసుకుని నా తల మీద గట్టిగా కొట్టాడు. ఒక్కసారిగా కళ్ళు బైర్లు కమ్మాయి. ఆ నొప్పికి కళ్ళల్లో నీళ్లు బొట్టబొట్ట కారాయి. నేలకి ఒరిగిపోయాను. అలాగే నా తల మీదకి నా చెయ్యి ఆటోమేటిక్గా చేరిపోయింది. చేతికంతా రక్తం తడి. ఎదురుగా ఉన్న సందీప్ రూపం మసకగా కనబడుతోంది నాకు. ఇప్పుడు ఎక్కడికి తప్పించుకుంటావే? నాతో మాట్లాడుతూనే రాక్షసంగా నవ్వుతున్నాడు సందీప్. ఆ నొప్పి భరించలేనట్టు నా కళ్ళల్లో నీళ్లు చెంపల మీదకి చేరిపోతున్నాయి. ఈరోజు నాకు చివరి రోజు కాబోలు అనిపించింది ఆ క్షణం. సందీప్ ప్లీజ్ నీకు అని నేను మాట్లాడుతున్నాను. నాకు అంతకంటే మాట రావడం లేదు. ఈ సందీప్ నుంచి తప్పించుకునే మార్గమే నాకు కనపడలేదిక. ఏం చేయాలో ఎంత ఆలోచించినా ఏమీ తట్టడం లేదు. సందీప్ నాకు ఎదురుగా కూర్చున్నాడు. అబ్బబ్బా, ఏం దొరికావే అని అంటున్న అతని మాటల్లో ఏదో సాధించాను అని తృప్తి. సందీప్ రూపం సరిగ్గా కనిపించట్లేదు. తల కిందకి వాల్చుకుని తల పట్టుకుని కూర్చున్నాను. వదిలే, నేను బ్రతిమాలుకుంటున్న సందీప్ కనికరించడం లేదు. అతనికి కనికరం కలగట్లేదు అసలు. సందీప్ వచ్చి దాదాపు గంట అవుతుంది. ఇంట్లో పని వాళ్ళు కూడా పైకి రాలేదు. ఎందుకని నాకు ఇక అర్థం కాలేదు. ప్రేమ అంటూ నీ వెంట తిరిగితే చీకొడతావా? అదే రోజు నువ్వు నాకు లొంగిపోతే ఒక్కరోజుతో అయిపోయేది. అంతేకాక నీ మొగుడుతో నన్ను రెండుసార్లు జైల్లో పెట్టిస్తావా?
నా నుంచి తప్పించుకోవడం నీ వల్ల కాదు. నీకోసం జైలు నుంచి పారిపోయి మరీ వచ్చాను. నీ మొగుడు ఈ పాటికి ఎయిర్పోర్ట్కి వెళ్ళే ఉంటాడు అంటూ నా గడ్డం పట్టి తల పైకి ఎత్తాడు. వాడు ఎందుకు వెళ్తున్నాడో తెలియదు కానీ నాకు మంచి ఛాన్స్ ఇచ్చిపోయాడు. నాకెలా తెలిసిందన్న నీకు డౌట్ వస్తుందా? సందీప్ మరోసారి రాక్షసంగా నవ్వుతూ అడిగాడు. మెల్లిగా చూడ్డానికి ప్రయత్నం చేశాను. చుట్టూ చూడ్డానికి ప్రయత్నం చేస్తున్నాను తప్పించుకునే మార్గం కోసం. నా మనుషులు నాకుంటారు. అక్కడెక్కడో ఉంది. అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నట్టు నా మనుషులు చెప్పారు. వాడిక ఇటు రాడు. ఆ పోలీసులు నా కోసం ఎక్కడెక్కడో వెతుకుతారు తప్ప నేను ఇక్కడ ఉంటానని ఊహించరు. నన్ను పనికి మళ్ళీ వెదవలా చూసావు కదా, ఈరోజు చూసావా ఈ సందీప్ అంటే ఏమిటో అంటూ సందీప్ నా జుట్టు పట్టుకోగానే అప్పటికే తల పగిలిపోతున్నంత బాధతో ఉన్న నాకు ఇంకా బాధ ఎక్కువైపోయింది. సందీప్, నిన్ను జైలు నుంచి విడిపించే బాధ్యత నాది. ఈ నొప్పి భరించలేకపోతున్నాను, ప్లీజ్ వదిలే అని ఒక్కొక్క మాట కూడబలుకుతూ చెప్తున్నాను. సందీప్లో మృగం కరగలేదు. నువ్వు చచ్చినా నిన్ను వదలను అంటూ నా భుజాలు పట్టుకుని పైకి లేవదీశాడు. నా శరీరం నా అదుపులో లేనట్టు వెనక్కి పడిపోతుంటే నన్ను తీసుకెళ్లి బెడ్ మీద పడేశాడు. సందీప్ తలుపులు మూసిన చప్పుడు. కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తుంటే తెరుచుకోవడం లేదు. ఈ సందీప్ చేతుల్లో నా జీవితం అంతమైపోతే ఇక నా ఊపిరి ఆగిపోతుంది. రిషి, నా తమ్ముడు గుర్తొచ్చారు. సందీప్ నా మీద వాలిపోతున్నట్టు నాకు అర్థమవుతూనే ఉంది. మెల్లిగా స్పృహ తప్పిపోయాను నేను. ఇక్కడి నుంచి మీరు అడిగినట్టు కథా కథనం మారుతుంది. సరే కథ మారదు కానీ కథనం మారుతుంది. సస్పెన్స్లు ఏం లేకుండా స్టోరీ తీసుకెళ్తున్నాను, గమనించండి. అంటే అందరి వైపు నుంచి కథ వెళ్తుంది. సార్, ఇది ఆల్మోస్ట్ పూర్తయిపోయినట్టే సార్, క్లీనింగ్ మాత్రమే మిగిలింది అని వర్కర్ అన్నాడు. నేను నీకు ఫోన్ చేస్తుంటాను, తేడా రాకూడదు అని అతనితో చెప్పి ఆ బిల్డింగ్ మొత్తం ఒకసారి చూసి, ఫర్నిచర్ వస్తుంది, బాధ్యత అంతా నీకే అప్పచెప్తున్నాను, చూసుకో అన్నాడు రిషి. అతను తలాడించాడు. మొబైల్ స్విచ్ ఆన్ చేసి ఒకసారి చూశాడు. మిస్డ్ కాల్స్ బోల్డన్ని కనిపించాయి అతనికి. తిరిగి కాల్ చేయలేదు. కాల్ చేయాలని అనుకోలేదు కూడా. కార్ దగ్గరికి వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అలా 2 క్షణాలు వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు రిషి. జ్ఞాపకాల సమూహం ఒక్కసారిగా అతని మీద దాడి చేసినట్టు అయింది. అతడు నిశ్చలంగా ఉండిపోయాడు. అతని కనురెప్పల లోపల స్పష్టమైన రూపాలు కనబడుతున్నాయి. అయినా అతను లెక్క చేయట్లేదు. కార్ స్టార్ట్ చేస్తుండగా అతని ఫోన్ మోగింది. అది వేరే వాళ్ళ ఫోన్ అయితే అతను ఎత్తేవాడు కాదు, కానీ ఇన్స్పెక్టర్ నుంచి ఫోన్ కాల్ రావడంతో తప్పక లిఫ్ట్ చేశాడు రిషి. ఒకవేళ అవని అక్కడికి వెళ్ళిందా? అనుమానం రాగానే ఉలిక్కిపడ్డాడు. ఆమె సాధారణమైన అమ్మాయి కాదు, తెలివైనది అని అతనికి తెలుసు. కానీ ఇప్పుడు తను చేస్తున్న పనికి ఆమె మనసు విరిగి ఉంటుంది. ఆమె అయితే అయి ఉండదులే అనుకుంటుండగానే హలో రిషి గారు, మీరు కేసు ఫైల్ చేసిన ఆ సందీప్ తప్పించుకున్నాడు. ఇన్స్పెక్టర్ స్వరంలో కంగారు. వాట్? రిషి ఒక్కసారిగా గట్టిగా గంభీరంగా అరిచాడు. అవునండి, అతని కోసం వెతుకుతున్నాం, మీరు జాగ్రత్తగా ఉండండి అని ఇన్స్పెక్టర్ చెప్పి పక్కన ఎవరికో ఎటో వెళ్ళమని పురమాయిస్తున్నాడు. మీరంతా నిర్లక్ష్యంగా ఎలా ఉన్నారు అని అంటున్న రిషి స్వరం కంగుమంది. ఆ ఇన్స్పెక్టర్ మీద విపరీతమైన కోపం వస్తోంది రిషికి. నేను వచ్చేసరికి కానిస్టేబుల్ మ్యానిపులేట్ చేసి తప్పించుకున్నాడు సార్, ఇన్స్పెక్టర్ స్వరం చిన్నగా వచ్చింది. అతనికి ఎంత ఆవేశం వస్తుందో స్టీరింగ్ మీద అతని చేతులు బిగుసుకున్న తీరు చూస్తుంటేనే అర్థమైపోతోంది ఎవరికైనా. షడప్, రీజన్స్ చెప్తున్నారా? ఛా, అంత నిర్లక్ష్యంగా ఉన్నందుకు మీకెందుకు ఉద్యోగాలు, మానేసి ఇంట్లో కూర్చోండి అని విసుగ్గా కాల్ కట్ చేశాడు రిషి. వెంటనే అవని ఫోన్కి ట్రై చేశాడు. అతడి గుండె విపరీతమైన వేగంతో కొట్టుకోసాగింది. అప్పటికే సందీప్ చేసిన పని వల్ల అవని ఫోన్ పగిలి వర్క్ అవ్వట్లేదు. అతడు మళ్ళీ మళ్ళీ ట్రై చేసినా ఉపయోగం లేకపోయింది. వెంటనే ల్యాండ్లైన్కి, ఆ తర్వాత వాచ్మెన్కి కాల్ చేసినా ఎవరూ లిఫ్ట్ చేయలేదు. అతడికి చెమటలు పట్టేశాయి. ఒకవేళ ఈ సందీప్ తన ఇంటికి వెళ్ళి అవనిని, my God, అతని మదిలో ప్రశ్న మొలకెత్తగానే గుండె అదిరిన ఫీలింగ్ కలిగింది రిషికి. వెంటనే కార్ స్టార్ట్ చేశాడు. ఇంటి వైపుకి ఆ కారుని మళ్లించాడు. కథ కొనసాగుతోంది. అవనిని సందీప్ ఏమన్నా చేస్తాడా? రిషి ఇప్పుడు ఇంటికి బయలుదేరితే ఆలోపు అవని ఎలా ఉంటుందో చూడాలి అంటే తర్వాత భాగం కోసం వెయిట్ చేయాల్సిందే. మీరు చక్కగా లైక్స్, కామెంట్స్ ఇచ్చేసారంటే నేను చాలా ఫాస్ట్గా ఎపిసోడ్స్ ఇచ్చేస్తానండి. అంటే మీ కామెంట్స్, లైక్సే కదా నాకు ఎంకరేజ్మెంట్.